మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026 ఓవరాల్గా జనవరి నుంచి డిసెంబర్ వరకు ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్ ఉంటుందా లేదంటే కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదురవబోతుంది ఈ సంవత్సరం? ఓవరాల్గా ఏం చెప్తారు వీళ్ళ గురించి?
ధనస్సు వారికి కనుక చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడు కూడా ఈ లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అంటే ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండేటువంటి గ్రహాలను తీసుకుంటాం సంవత్సర ఫలితాలకి మనకి. అయితే కామన్గా మనం చూసేది ఉగాది ఫలితాలైనా కొంతమంది అడుగుతున్న ప్రేక్షకులు అడుగుతున్న దీనివల్ల మనం జనవరి టు డిసెంబర్ చెప్తున్నాం. బట్ మనం చెప్పాల్సింది ఉగాది నుంచే. అయితే ఇక్కడ ఈ సంవత్సరం ఈ రాహుకేతువులు నవంబర్ వరకు 2026 నవంబర్ వరకు సేమ్ ప్లేస్లో ఉంటారు. రాహు తర్వాత ధనస్సు నుంచి రెండో స్థానంలోకి ప్రజెంట్ ఇప్పుడు 3లో ఉన్నాడు. కేతువేమో అష్టమంలోకి వెళ్తాడు. గురువు సప్తమంలో ఉన్నాడు ప్రజెంట్, తర్వాత అష్టమంలోకి వస్తాడు జూన్ నుంచి. శని భగవానుడు మాత్రం వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమ శని నడుస్తుంది. అయితే ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ గురువు దృష్టి మే వరకు రాశి మీద ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ మే వరకు రాశి మీద ఉంటుందో దీని యొక్క ప్రభావాలు మిగతా గ్రహాల యొక్క ప్రభావాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఈ గురు బలం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ఒక రకంగా ధనస్సు వారికి తన రాశ్యాధిపతి తన రాశిని చూడడం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఇంకా అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ గురువు అష్టమంలోకి వెళ్ళిపోయినప్పుడు చాలామంది అయ్యో అష్టమ గురువు కదండి ఏమవుతుంది ఏంటో అని చెప్పి ఇదవుతూ ఉంటారు. కానీ అష్టమ గురువు ఎప్పుడూ కూడా మీకు ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే అష్టమాధిపతి అంటే చతుర్థాధిపతి అష్టమంలో ఉండడం మూలంగా ఈ పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారి ఆస్తి లేదా తండ్రి గారి ఆస్తి ఇటువంటి విషయాల్లో గతంలో ఏవేవైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ సప్తమంలో మారకముందు ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వీళ్ళు గురుబలం ఎప్పుడైతే ఈ రాశి వారికి మే వరకు ఉందో ఏదైతే ప్రయత్నం చేస్తారో లేకపోతే మీడియేటింగ్స్ చేస్తూ ఉంటారు, మీడియేటింగు లేకపోతే మధ్యవర్తిత్వం చేసేవి, ఇటువంటి విషయాల్లో చాలా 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 అనుకూలంగా ఉంటుంది ఈ పరిస్థితి అనేటువంటిది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ రాశినాథుడు ఎవరైతే ఉన్నారో ఈ రాశినాథుడు ఎప్పుడైతే అష్టమంలోకి వెళ్తున్నాడో జూన్ నుంచి ఎవరైనా ఏదైనా ఇప్పుడు మనకు చూడండి ఏదైనా ఒక రీసెర్చెస్ లాంటివి ఉంటాయి. రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో ఆ రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో అనుకూలత అనేటువంటిది పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక వీళ్ళకి ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏమన్నా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్గా అయితే గ్రోత్ ఉంది. అర్ధాష్టమ శని నడుస్తున్నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే పెద్దగా ఏమీ ఉండవు. ఎందుకంటే జూన్ నుంచి ఎలాగో మనకి గురువు ఎగ్జాల్టెడ్ హౌస్లోకి వచ్చి రెండో స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. అదేవిధంగా మూడో స్థానంలో ఉండేటువంటి రాహు కొంతవరకు వీళ్ళు చేసేటువంటి విదేశీ ప్రయత్నాలు, ఆన్లైన్లో ఏదైనా సేల్స్ కోసం ప్రయత్నం చేసేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. కాకపోతే ఈ ఆస్తి ప్రాపర్టీ స్థానంలో వీళ్ళు జనరల్గా కొనుగోలు చేద్దాం అనుకునే స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మాత్రం కాస్త ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ శని ఉన్నప్పుడు ఏమవుద్దంటే కొన్ని లిటిగేషన్స్ ఉన్న ప్రాపర్టీస్ తీసుకోవడం, అందులో ముఖ్యంగా ఆ ప్రాపర్టీస్లో కూడా ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్ వచ్చి అడ్డుపడ్డం. ఇప్పుడు చూడండి, మనం ఒక్కోసారి ఎవరో ప్రాపర్టీ అమ్ముతారు, వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరో మేము అమ్మము, మేము సంతకం పెట్టమంటూ ఉంటారు. అటువంటివి కొంత ఉంటుంటాయి వీళ్ళకి. అలాగే ఇక్కడ వీళ్ళకి సంతాన సంబంధించినటువంటి విషయంలో ఈ సంవత్సరం జూన్ నుంచి అనుకూలత ఉంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా అప్పులు లభిస్తాయి, అప్పుల పరిస్థితి ఏమిటి, లోన్స్ గురించి ఏదైనా ట్రై చేస్తున్నట్లయితే, కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఇట్లాంటి వాటిలో ట్రై చేస్తున్నట్లయితే జనవరి నుంచి ఏప్రిల్ ఎండింగ్ మే వరకు బాగుంది చెప్పాలంటే, అనుకూలత ఉంది వీరికి. అదేవిధంగా జీవిత భాగస్వామి లేదా పార్ట్నర్స్ మూలంగా కొంతవరకు ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూలత ఉంటుంది. వీరికి కొత్త ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా ఈ యొక్క సంవత్సరం మొదట్లోనే, అంటే మొదటి 4-5 నెలల్లోనే చాలా అనుకూల వాతావరణం ఉంది. దాని తర్వాత అనుకూలత లేదని కాదు, కాస్త చేంజింగ్స్ ఎక్కువగా ఉంటుంటాయి తర్వాత చూసుకున్నట్లయితే. అదేవిధంగా వ్యాపార అభివృద్ధికి కూడా, వ్యాపారంలో లాభాలు కూడా సంవత్సరం మొదట్లో చాలా చాలా బాగుంటుంది, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. ఇక వీళ్ళు చేయవలసినటువంటి దేవతారాధన ఎవరిని వీళ్ళు ఆరాధిస్తే మంచిది అని చెప్పి చూసుకున్నట్లయితే ఎక్కువగా వీళ్ళు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేసుకోవాలి. ఇక్కడ రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి, వీళ్ళ జనరల్గా లక్ష్మీ నరసింహస్వామి అనేటువంటిది వీళ్ళకి నడుస్తున్నటువంటి అర్ధాష్టమ శని యొక్క ప్రభావాన్ని తగ్గిస్తుంది. కాకపోతే ఈ సమయంలో కొంచెం వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేనట్లయితే ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసేటప్పుడు కానివ్వండి, ముఖ్యంగా అతి ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్య విషయంలో ధనస్సు వారు జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇక్కడ చతుర్థ భావం అనేటువంటిది ఏదైతే ఉందో 2, 3 అధిపతి అయిన శని యొక్క సంచారం, అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలకే కొంచెం మనసంతా ఖేదపడి ఉండడము, అలాగే కొంతమంది అవమానించడం వీరిని జరుగుతూ ఉంటుంది. అర్ధాష్టమ శని అంటేనే కొంచెం అవమానాలు పడుతూ ఉంటారు. ఆ సమయంలో వీళ్ళు ఎప్పుడైతే రోజు నరసింహస్వామి కానీ, ఆంజనేయ స్వామి కానీ, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ చేస్తూ ఆలయానికి వెళ్ళొస్తూ ఉంటే ఈ యొక్క అర్ధాష్టమ శని యొక్క ప్రభావం ఏదైతే ఉందో పూర్తిగా తగ్గుతుంది.
సో నవగ్రహ దోషాలు ఏమైనా సంభవించే అవకాశాలు ఉన్నాయా? దాని రిలేటెడ్ ప్రత్యేకంగా ఏమైనా పూజలు చేపిస్తే బాగుంటుందంటారు?
నవగ్రహాల్లో ఒకటేనండి ఇక్కడ వీళ్ళకి ఏంటంటే, ఒకటి సర్వసాధారణంగానే వీళ్ళకి కేతు 9లో ఉన్నందుకు జనరల్గానే వీళ్ళు రకరకాల వీటికి వెళ్ళడం అనేటువంటిది కనబడుతుంది చాలా స్పష్టంగా. ఓకే, అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ గురువు ఏదైతే ఉందో, అంటే ఈ గురువు అష్టమంలో ఉంటూ భాగ్యంలో కేతువు ఎప్పుడైతే ఉన్నాడో ఇది వెరీ క్లియర్లీ ఈ స్పిరిచువల్ రంగాల్లో ఉండేటువంటి వారికి ధనయోగం ఇస్తుంది. పౌరోహిత్యము లేనట్లయితే ఇట్లాంటివి టూర్స్ అండ్ ట్రావెల్స్ మనకి వేరే వేరే దూర దూర ప్రాంతాలకు తీసుకెళ్తారు కదా, అటువంటి వారికి ఖచ్చితమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం చూపిస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ శని భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈ శని 4లో ఉన్నందుకు వీలైనంత మటుకు వీరు చండీ పారాయణం చేసుకోవడము, లేదా శని గ్రహానికి సంబంధించినటువంటి జపము, లేదా శని భగవానుడి దగ్గర దీపారాధన ఇవి కనుక చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. అంటే మెయిన్గా శనికి కేతువుకి ఎక్కువగా వీళ్ళు చేసుకుంటూ ఉండాలి. కాకపోతే కొంచెం ఈ కేతు 9లో ఉన్నందుకు కొంచెం తండ్రి కొన్ని విషయాల్లో ఆగడం, వీళ్ళకి కొంచెం హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కూడా కొంత స్ట్రక్ అవ్వడం ఇటువంటివి చూపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
సో వీళ్ళు రీయూనియన్ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంటే చిన్ననాటి స్నేహితులను మళ్ళీ కలవడం, లేదా ఇక నాకు జీవితాల్లోకి వీళ్ళు రారు అనుకున్న వాళ్ళు మళ్ళీ జీవితాల్లోకి ఎంటర్ అవ్వడం, అలాంటి హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఏదన్నా?
కలుస్తారండి, కలుస్తారు అంతమంది. అందులో ఇంకొంతమంది చిన్నాటి స్నేహితులతో కొంత రహస్యంగా కలవడాలు కూడా ఉంటాయి చెప్పాలంటే.
ఓకే.
ఎందుకంటే గురువు లగ్నాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో, రహస్య స్థానం అంటారు, జూన్ నుంచి అష్టమ స్థానంలో ఉంటూ మరొక న్యాచురల్ అష్టమాన్ని చూస్తున్నాడు ఈ లగ్నాధిపతి వెళ్ళి. అందుకని కొంత రహస్య మంతనాలు అంటుంటారు చూసారా, ఏదో కొన్ని సీక్రెట్గా కొన్ని కొన్ని జరిగేవి ఇట్లాంటివి కూడా జరుగుతాయి వీరికి.
సో ధనపరంగా ధనం అలా నిలబడాలి, కాస్త ఆర్థిక పరిస్థితి బాగుండాలంటే ప్రత్యేకంగా సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుందంటే ఏం చెప్తారు?
వీళ్ళు నన్ను అడిగితే వెంకటేశ్వర స్వామి ఆరాధన లేదా వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరము ఇవి చేసుకోవడం చాలా ఉత్తమం వీరికి.
ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి 2026 ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.